తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన అభయహస్తము ఈ రోజు నుంచి అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిది నుంచి ఆరో జనవరి ఆరు వరకు దరఖాస్తులు స్వీకరిస్తున్నారండి. ఇందులో రైతు భరోసా, గృహజ్యోతి, ఇందిరమ్మ ఇండ్లు, చేయూత పథకముల కొరకు వాళ్ళు దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. సో ఈ దరఖాస్తుని, ఈ అప్లికేషన్ ఫామ్ని మనము డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ఎలా ఫిల్ చేయాలో నేను ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ కుటుంబ వివరాలు, కుటుంబ వివరాలు ఫిల్ చేయాలండి. ఇక్కడ దరఖాస్తు సంఖ్య ఉంది. ఈ దరఖాస్తు సంఖ్యని మీరు ఏమీ ఫిల్ చేయొద్దు, అది మీరు ఏమీ రాయొద్దండి. తర్వాత దరఖాస్తుదారు వివరాలు ఉంటాయి. అందులో ఫస్ట్ దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు, ఎవరైతే ఇంటి యజమాని ఉన్నారో ఆ ఇంటి యజమాని పేరు రాయండి. నెక్స్ట్ స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, మీరు టిక్ పెట్టుకోండి. థర్డ్ వచ్చి మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ ఏదైతే మీరు దేనికైతే రిలేటివ్ ఉంటారో దానికి టిక్ పెట్టుకోండి. తర్వాత ఫోర్త్ కాలం వచ్చి పుట్టిన తేదీ అండి. పుట్టిన తేదీ మనకి ఆధార్ కార్డులో ఏ డేట్ ఉంటే ఆ డేట్ మాత్రమే రాయండి. Next Aadhaar number, Aadhaar card తీసుకొని ఆధార్ నెంబరు ఫిల్ చేయండి. Next ration card number, ration card తీసుకొని రేషన్ కార్డు నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబరు దాని మీద రేషన్ కార్డు నెంబర్ రాయండి, ration card number. Next mobile number, ఏ ఫోన్ అయితే మీకు వర్కింగ్లో ఉందో ఆ ఫోన్ నెంబర్ రాయండి. ఎందుకంటే వాళ్ళు మీకు ఎప్పుడైనా ఫోన్ చేసినా మీరు అందుబాటులో ఉండాలి. నెక్స్ట్ ఎయిత్ కాలం వచ్చి వృత్తి, మీ ఆక్యుపేషన్, మీరు ఏ పని చేస్తున్నారో ఆ పని వివరాలు రాయండి. నెక్స్ట్ తొమ్మిది కుటుంబ సభ్యుల వివరాలు, క్రమసంఖ్య వన్ టూ త్రీ ఫోర్ కింద రాయండి. పేరు, తర్వాత పేరు, దరఖాస్తుదారునితో సంబంధము, రిలేషన్, కూతురైతే కూతురు, భార్య అలా రాయండి. స్త్రీ ఆరు స్త్రీయా పురుషుడా లింగంలో రాయండి. పుట్టిన తేదీ, ఇవన్నీ కూడా ఆధార్ కార్డులో ఏ డేట్స్ ఉన్నాయో అవి రాయండి. ఆధార్ నెంబరు, ఈ ఆధార్ ఇది ఫామ్ ఫిల్ చేసినప్పుడు మీ ఇంటి సభ్యుల ఆధార్ కార్డులన్నీ కూడా దగ్గర పెట్టుకొని ఆధార్ నెంబర్ రాయండి. ప్లస్ ఇందులో కుటుంబ సభ్యుల వివరాలు మీ రేషన్ కార్డులో ఏ మెంబర్ వివరాలు అయితే ఉన్నాయో అవన్నీ రాయండి. ఒకవేళ ఎవరినేమైనా రేషన్ కార్డులో ఇంక్లూడ్ కాకపోయినా కూడా నో ప్రాబ్లము, ఆ నెంబర్లు కూడా మీరు రాయొచ్చు. నెక్స్ట్ పేజు టెన్త్ చిరునామా అండి, అడ్రస్, అడ్రస్ రాయండి. ఇంటి నెంబరు, వీధి, మీ ఇంటి నెంబర్ ఏదైతే అది సే అన్నీ కూడా ఆధార్ కార్డులో ఉన్న విధంగా రాయండి. గ్రామమా, మున్సిపాలిటీయా, అది ఏ మండలము, వార్డు నెంబరు, జిల్లా అన్నీ ఫిల్ చేయండి. అక్కడితో మీ కుటుంబ వివరాలు అన్నీ అయిపోతాయి. నెక్స్ట్ వచ్చిన దగ్గర నుంచి అభయహస్తం గ్యారంటీ పథకాలు లబ్ధి పొందడానికి మీరు టిక్ మార్క్ చేయండి. మీరు ఏదైతే నాకు ఇది వస్తుంది అనుకుంటారో అన్నీ కూడా టిక్ మార్క్ పెట్టచ్చు. మనం టిక్ మార్క్ పెట్టినంత మాత్రాన వాళ్ళు ఇస్తారని లేదండి.
వాళ్ళు మళ్ళీ చెక్ చేసుకొని మనం వాటికి ఎలిజిబుల్ ఉంది అంటే ఇస్తారు. సో ఫస్ట్ మహాలక్ష్మి పథకము ప్రతి నెల టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ ఆర్థిక సహాయం వస్తుంది. మనం దానికి ఎలిజిబుల్ ఉంది అంటే టిక్ పెట్టండి. తర్వాత సెకండ్ వచ్చి ఐదు వందల రూపాయలకి గ్యాస్ సిలిండర్, అది మనకు కావాలనుకుంటే అక్కడ టిక్ పెట్టి మన గ్యాస్ కనెక్షన్ నెంబర్, సరఫరా చేస్తున్న కంపెనీ అంటే ఇండియన్ హెచ్పి గ్యాస్ అలాగా, అలాగే సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య, మోస్ట్లీ మ్యాక్సిమం మనము నైన్ సిలిండర్స్ కన్నా ఎక్కువ యూజ్ చేయం కాబట్టి సిక్స్ సెవెన్ ఎయిట్ ఎన్ని యూజ్ చేసినా అది నెంబర్ రాయండి. తర్వాత వచ్చి రైతు భరోసా పథకము, అందులో రైతులకు ప్రతి ఏటా ఎకరానికి పదిహేను వేలు ఇస్తారండి. మనము రైత, కౌలు రైత, రైతు అయితే రైతు దగ్గర టిక్ పెట్టండి, కౌలు రైతు అయితే కౌలు రైతు దగ్గర టిక్ పెట్టుకోండి. పట్టాదారు పాస్ పుస్తకం నెంబర్లు ఉంటాయండి, ఆ నెంబర్ తీసుకొని అక్కడ నెంబర్ రాయండి, అవి పీబీతో స్టార్ట్ అవుతాయి. తర్వాత సాగు చేస్తున్న భూమి వివరాలు, మీరు ఎంత భూమి సాగు చేస్తున్నారు, అవి ఎక్కడున్నాయి, సర్వే నెంబర్ ఎంత, విస్తీర్ణం ఏమిటి అన్నది మీరు రాయండి. నెక్స్ట్ వచ్చి వ్యవసాయ కూలీలు అయితే వ్యవసాయ కూలీలకి ఏటా పన్నెండు వేలు ఇస్తారు. అది మనము ఎలిజిబుల్ ఉంది అంటే అక్కడ టిక్ పెట్టండి. అది ఎలిజిబుల్ ఉంటే కనుక ఉపాధి హామీ కార్డు నెంబర్ ఉంటే ఆ నెంబర్ ఇక్కడ రాయండి. సో అది ఇవన్నీ కూడా రైతు భరోసా పథకంలోకి వస్తాయి. తర్వాత వచ్చి ఇందిరమ్మ ఇండ్లు పథకము, అందులో ఇల్లు లేని వారికి ఇంటి నిర్మాణానికైతే ఆర్థిక సాయం ఇస్తారు. అది మీకు కావాలనుకుంటే టిక్ చేయండి. సెకండ్ వచ్చి అమరవీరులు మరియు ఉద్యమకారులకు రెండు వందల యాభై చదరపు గజాల స్థలం ఇస్తారు అండి. సో అందులో మనం ఎవరైనా మనది అమరవీరుల కుటుంబం అయితే టిక్ పెట్టండి. మీరు టిక్ పెడితే కనుక అమరవీరుల పేరు రాయండి, వారు ఏ సంవత్సరంలో అమరులు అయ్యారో ఆ సంవత్సరం రాయండి. ఎనీ కేసు ఉండి దానికి ఎఫ్ఐఆర్ నెంబర్ ఉంటే F I R number, death certificate number కూడా రాయండి. ఒకవేళ టిక్ పెడితే, నో అయితే నో ప్రాబ్లం. నెక్స్ట్ తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఎస్ అయితే మాత్రం సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు, ఏ సంవత్సరంలో మీరు ఉద్యమంలో పాల్గొన్నారు. ఒకవేళ జైలుకు కూడా వెళ్తే ఏ జైలుకి వెళ్ళారు, ఆ జైలు ఎక్కడుంది, ఆ శిక్ష సంబంధిత వివరాలు, ఎంత శిక్షాకాలం, అవన్నీ కూడా టిక్ చేయండి. నెక్స్ట్ పేజ్ వచ్చేటప్పటికి గృహజ్యోతి పథకం. గృహజ్యోతి పథకంలో కుటుంబానికి ప్రతి నెల రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తారండి. సో దాని గురించి మనకు ఫిల్ చేయాల్సింది ఏంటంటే మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం ఎంత, జీరో టు హండ్రెడ్ యూనిట్సా, హండ్రెడ్ టు టూ హండ్రెడ్ యూనిట్సా, లేదా టూ హండ్రెడ్ యూనిట్స్ పైన మీది ఎంత ఉందో దానికి టిక్ పెట్టుకోండి. గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ సంఖ్య, మీ మీటర్ నెంబర్ కూడా రాయండి అక్కడ. నెక్స్ట్ చేయూత పథకం. చేయూత పథకం కింద నెలకి నాలుగు వేలు మరియు దివ్యాంగుల పెన్షన్ అయితే ఆరు వేలు పొందేందుకు ఈ కిందవన్నీ మనం ఫిల్ చేయాలి. దివ్యాంగులు అయితే కనుక టిక్ పెట్టండి. అది టిక్ పెడితే మాత్రం మనం సదరం సర్టిఫికేట్ నెంబరు ఫిల్ చేయాల్సి వస్తుంది. ఇతరుల్లో ఎక్కువగా వృద్ధాప్యం, వృద్ధాప్యం అయితే వృద్ధాప్యం టిక్ పెట్టుకోండి, వితంతులు అయితే వితంతు టిక్ పెట్టుకోండి. ఇందులో ఇతరులు చూసుకొని మనం దేనికి సూటబుల్ అవుతున్నామో దానికి టిక్ పెట్టండి. సో ఇవన్నీ కూడా ప్రగతి పథకాలు. ఇంకా లాస్ట్ ఇది అప్లికేషన్ ఫామ్ ఇచ్చే ముందు జతపరచవలసినవి ఏమేమి మనం ఇవ్వాలి అనుకుంటే ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇవ్వాలి, ఆధార్ కార్డ్ జిరాక్స్ ఇవ్వాలి. అలాగే తెల్ల రేషన్ కార్డ్ జిరాక్స్ కూడా అడిగారు. ఒకవేళ మీకు రేషన్ కార్డ్ లేదు అంటే కనుక ఆధార్ కార్డు ఇచ్చి లేదని విషయం చెప్పండి. సో ఇవన్నీ కూడా సమర్పి ఫిల్ చేసిన తర్వాత నేను చెప్పినవన్నీ కరెక్టే అని మనం ఇక్కడ సైన్ చేయాలండి. సంతకం అయితే సంతకం పెట్టండి, లేదా వేలిముద్ర రాయండి. పేరు మీ ఆధార్ నెంబర్, ఆధార్ కార్డులో ఏ పేరు ఉందో ఆ పేరు రాసి తేదీ ఎప్పుడు తేదీ వేస్తారంటే మీరు ఎప్పుడైతే ఫామ్ ఫిల్ చేస్తున్నారో ఆ రోజు డేట్ వెయ్యండి. నెక్స్ట్ ఇదంతా ఫిల్ చేసిన తర్వాత ఎవరికి ఇవ్వాలి, ఎక్కడ ఇవ్వాలి అంటే ఇవన్నీ కూడాను ఈ రోజు నుంచి ట్వంటీ ఎయిత్ నుంచి జ జనవరి సిక్స్త్ వరకు కూడా మనకి గ్రామ సభలు జరుగుతున్నాయండి. ఇవి ఎక్కడ జరుగుతున్నాయంటే విలేజెస్ అయితే గ్రామ పంచాయతీల్లోనే లేదంటే మున్సిపాలిటీలోనే జరుగుతుంటాయి. అక్కడికి వెళ్ళి మీరు ఈ ఫామ్ ఫిల్ చేయండి. ఆ ఫామ్ ఇచ్చేసేయండి. ఫామ్ ఇచ్చిన తర్వాత ఈ కింద ఉన్న చూడండి ప్రజాపాలన దరఖాస్తు రసీదు, ఇది మీరు ఏమీ ఫిల్ చేయొద్దు. ఇక్కడ దరఖాస్తు సంఖ్య మీరు ఎప్పుడైతే ఫాము గ్రామ సభలో ఆఫీసర్స్కి ఇస్తారో వాళ్ళే దరఖాస్తు సంఖ్య రాసి ఆ జీపీ వార్డు కోడ్ అన్నీ వాళ్ళే ఫిల్ చేసి వాళ్ళే ఫిల్ చేసి మీరు ఫిల్ చేసిన ఫామ్లోని మీ పేరు, మీ భర్త పేరా, తండ్రి పేరా, మీరు ఏమేమి పథకాలకి టిక్కులు పెట్టారు, అవన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేవో అని చూసుకొని అధికారి మీరు ఏ గ్రామం ఆర్ ఏ మున్సిపాలిటీలో మీరు సమ సబ్మిట్ చేస్తున్నారు, వార్డ్ నెంబర్ ఎంత, మండలము, జిల్లా, తేదీ ఇవన్నీ కూడా వాళ్ళే ఫిల్ చేసి అధికారి సైన్ చేసిస్తారు. ఆయన అధికారి, ఆయన పేరు, ఆయన హోదా, ఒక స్టాంప్ వేసి మీకు ఈ ఫామ్ రిటర్న్ చేస్తారండి. సో ఈ రోజు నుంచి కూడా అమల్లో ఉంది కాబట్టి మీరు ఫామ్ డౌన్లోడ్ చేసుకొని ఎటువంటి మిస్టేక్స్ లేకుండా ఫిల్ చేయండి. ఒకవేళ ఏదైనా మిస్టేక్ ఉంటే కూడా నో ప్రాబ్లం, ఇంకొక ఫామ్ డౌన్లోడ్ చేసుకొని సబ్మిట్ చేయండి. Thank you for watching my video.